హలో అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మీరు చేసే సపోర్ట్ చేసేటైతే మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుందిలా. ఇట్లనే సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాము. మీకు అదేనులా నిన్న పెట్టిన వీడియోకి అయితే మంచిగా సపోర్ట్ అనిపించింది, మీ నుంచి మంచి సపోర్ట్ వచ్చింది. ఇక మంచిగా లైకులు కొట్టిరు, మంచి మంచి కామెంట్లు పెట్టిరు. ఇక దానికైతే మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక మా Sweet Ooru Basha team అందరి తరపు నుంచి చెప్తున్నాం, చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. మీ సపోర్ట్ ఇంత త్వరగా ఇంత వస్తుందని అస్సలు అనుకోలేదు. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీకోసం మంచి వీడియో తీసుకొస్తాం. ఇట్లనే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తానంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరులా. కింద ఉన్న గంట సింబల్ నొక్కితే మనం చేసే ప్రతి ఎంటర్టైన్మెంట్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ఇక నిన్న చేసే వీడియోకి అయితే మంచిగా సపోర్ట్ అనిపించింది, బాగానే లైకులు కొట్టారు, మంచి మంచి కామెంట్లు పెట్టిరు. ఇక చాలా మంది కంటిన్యూషన్ పార్ట్ టూ తీసుకురాది అని కామెంట్ చేశారు కాబట్టి మీకోసం పార్ట్ టూ కంటిన్యూషన్ తీసుకొచ్చినాము. ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. సరిత ఎక్కడో తయారైపోతున్నట్టు ఎక్కడ పోతున్నావమ్మా? పట్నంకి పోతున్న పెంటక్క, జర పనుంది పట్నంలా. ఇక పిల్లగాడు సురేష బండి మీదనే పోతాడు కదా పట్నం దాకా, ఇక బుద్ధిగానే ఎందుకని ఇక బస్కి ఎందుకు పోవుడు, ఇక పిల్లగాడు ఆడ ఆడదాకా పోతాడు కదా, పోతా పోతా దించుతాడేమో అడుగుదాము, ఆయన బండి మీద పోదామని వస్తున్నా. ఏం చేస్తున్నావు, పని తీరిందా పెంటక్క? అవునమ్మా బండి మీదనే పోతాడు గాని నీ మొగుడు ఇట్లా పట్నంలోనే డ్యూటీ చేస్తుండు అని అనేగారా? మరి నీ మొగడు ఉండా ఇలా పోలేదా పనికి, ఇంటికానే ఉండా ఏంది మరి? ఓ అమ్మ నా మొగడు పోయి ఇట్లా అర్ధ గంటకు ఎక్కువ అవుతుంది పెంటక్క. ఓ అమ్మ ఆయన ఎక్కించుకున్నంత ఉంటావా ఆయనను? ఎప్పుడు సందో తలుగుతున్నా నీ బండి మీద వస్తాయా, జరా లేటుగా పోదాము ఇలా జర పైన అయ్యేదాకా ఆగు అంటే, ఆ నాకు టైం అవుతుంది డ్యూటీ కాడ లేట్ వస్తే నన్ను బయటికి వెళ్ళగొడతారే అని దబా దబా ఉరికిండు పెంటక్క. ఆయనకు ఆగుతాది, టైం కంటే టైంకే పోతాడు ఆయన. ఇక అదే ఈ పిల్లగాడన్న తీసుకో దించుతాడేమో ఇక వస్తప్పుడు ఆయన బండి మీద నన్ను వద్దామనుకుంటే మరి అడుగుతా ఉందా పెంటక్క? మరి అర్ధగంట ముందే పోయింది కానీ మరి జర్ర ముందు లేచి దబదబ పని తీర్చుకొని ఆయన టైం వరకు తయారైపోతా కాదా అని ఇక అర్ధగంట అటో ఇటో ఇక జరసేపడ నిలబడితే అయిపోవుగా. ఇక అల్లీల బండి మీద పోతే జర నామోష్ అనిపిస్తుంది. ఇక నీ మొగన్ బండి మీద నువ్వు పోతేనేమో దర్జాగా కూర్చోవచ్చు, ఏడంటే ఆడ ఆపుతాడు, ఏదైనా తినిపిస్తాడు ఆకలి అయితే. ఇక ఆ పోరగాని బండి మీద పట్నం దాకా పోవాలంటే ఇక మంచిగా ఊసెడవు, ఏమైనా అయితే ఎట్లా ఆపమంటావు, ఏం కథనే, నీ మొగన్ బండి మీద పోకంటలే ఏం కథలు పడతావేమి నువ్వు? అరే చెప్తుంటే ఎక్కడింటినో పెంటక్క, నా మొగడు నువ్వు అనుకున్నంత మంచోడు కాదమ్మా. నేను జర్రసేపు ఒక పది నిమిషాలల్లా తయారైతా, బువ్వ పొయ్యి మీద ఉంది, ఇక గంజి చంపినా ఇక ఇప్పుడే బంద్ చేస్తా, ఒక పది నిమిషాలు అయితే ఇక బువ్వ గిట్ల ఇంత టిఫిన్ బాక్స్ లో పెట్టుకొని పోదాం తీయరాదంటే, ఓ అమ్మ నా పని కాడ అట్లా అంటారు ఇట్లా అంటారు, మొన్ననే మస్తు తిట్టిండు మా సారు అని దబా దబ్బా ఉరికిండు పెంటక్క. ఏమనంటే కష్టమైనను.
అవునే, ఈ మొగళ్ళు మన ఆడోళ్ళ మాటలే కేర్ అయ్యారు. జర్ర ఒక పది నిమిషాలు ఆగితే కాదా పోరగాడి గిట్ల కథలు కాకపోతే ఇప్పుడు ఇంత బాధ వచ్చేది కాదుగా. మంది ఇంట్లో పొంటి తిరుగుడాయే, మంది బండ్ల మీద పోవుడాయే, అదంతా పరిశాన్ లేకుండా మన బండి మీద ఏదో నిమ్మలంగా పోయి నిమ్మలంగా రాకనంట. ఓ యమగట్ల ఆగుకుంటూ ఊరికి ఆడే నీ మొగడు. ఓ యాదిరి ఉన్నట్టుండు. సురేష బయటికి వెళ్ళిండు పెంటక. జరుండు జరుండు అడుగుతా మరి బండి మీద పోతుండా ఎలా పనికి పోతుండా లేదా, మరి తీసుకుపోతాడా తీసుకురాడా అక్క జర అడుగుతా. సురేష ఇంటికాడనే ఉన్నావా, పని పోతున్నావా లేదా?
ఆ పోతున్నా పోతున్నా, టైం అయింది. అదే ఇక బండి ఇక చెట్టు సాటుకు పెట్టినా ఈ ఎండ పొడ కొడుతుందని పోతున్నా పోతున్నా. ఎందుకు, ఏం పని నాతో నీకు?
ఓయమ్మో, ఇద్దరు బావ మరదలు అవుతారేమో కాదు. కాదు సరిత, పేరు పెట్టి పిలుస్తున్నవేమే, బావ అని పిలిస్తే కాదా పోరి? ఏ ఊకో పెంటాక, ఏదైతే ఏమైతుంది ఇక వాళ్ళిద్దరు అన్నదమ్ములు, ఎవరు చిన్ననో ఎవరు పెద్దనో వాళ్ళకే తెలియదు. నేను బావని ఎట్లా పిలుస్తా పెంటక్క, నువ్వు గమ్మత్ మాట్లాడతావు గాని ఏ ఏమైనా సరే గాని. కాదు సురేష, బండి మీద తీసుకోపోరాదు, జర పట్నంలో పనుంది.
సరే సరే తీసుకుపోతుంది మరి, పోదాంపా. ఇక బండి స్టార్ట్ చేస్తున్నా, నాకు ఇట డ్యూటీకి టైం అయింది, నడు.
అయ్యో సరిత, ఎక్కడో పైనమైపోతున్నట్టు నువ్వు. అయ్యో ఇద్దరు కలిసి ఎక్కడ పోతురు? నేను లత, జర పట్నంలో పనుంది, మా అక్క బిడ్డ పెళ్ళుంది, జర బట్టలు కొనుక్కుందామని పోతున్నా. తమాం పట్టు చీరలు ఏం లేవు కట్టుకోపోతానుకు. ఈ అదే మాంగళ్య షాప్ లో బాగుంటాయంట, ఆఫర్ చీరలు వచ్చినాయంట, కొనుక్కుందామని పోతున్నా లత, వస్తావా? నేనేడొస్తామ్మా, ఏడు పని అన్నే ఉంది, ఇక పని అంతా పాత్ర పెట్టి ఏడుకోపోయినట్టు ఇక బాగానే ఉంది. సరే పోయిరా పో, నాకేం అవసరం ఉంది, నాకేమైనా పెళ్ళిళ్ళు ఉన్నాయా, ఏమైనా దావత్తున్నాయా? నీకంటే పెళ్ళి ఉంది తెచ్చుకుంటాను, పోయిరా పో. ఎట్లా పోతున్నావు మరి, పది గంటల బస్సా? లత, పది గంటల బస్ పోతే ఓ అమ్మ ఆడిపోయేసరికి పన్నెండు ఒకటి అవుతుంది. ఇక అంత లేటు పోతే ఓ షాప్ లో మస్తు మంది ఉంటారు. అదే ఇక మీ ఆయన బండి మీద పోదామని వచ్చినా ఇక ఈ టైంకే పోతాడు, ఇక పట్నం దాకా ఒకడే పోతాడు కదా, ఇక బండి మీద తీసుకుపోతాడేమో అని అడుగుదామని వచ్చినా ఇక పోతా తీసుకుపోతానంటుండు కదా. అరే అవునవును మంచి పని తీయి, కిరాయి పైసలు అన్నది వస్తాయి, పో మరి. సరే పాయ్యా పోదాం పాయ్య, నీ పెళ్ళాన్ని రమ్మంటేనేమో ఓ మామగాక బిజీ ఉన్నట్టు రానంటే రానంటుంది. ఇక ఏం చేస్తాము, ఇక దోస్తాను ఉన్నప్పుడు ఇక ఒకరేం కాలు ఒకరు వస్తారేమో, ఒకరు తోడుకొకరు అని అనుకుంటే ఈమె చూడు నీ పెళ్ళం ఎంత బిల్డప్ ఇస్తుందో, ఇక ఆమెకి ఇట్లా టైం రాదా నేను ఇట్లా చెప్తుంది. సరే సురేష్, ఆ టైం అవుతున్నట్టుంది మరి నీకు పనికి, సరే పోదాంపా.
ఆ, సరే పా పోదాం.
అరే నీ మొగడేందమ్మా గట్ల నడుచుకుంటా పోతుండు, బండి గిట్ల ఖరాబ్ అయిందా, బస్ పోతురా మరి? బండి ఆడ యాప చెట్టు నీడకు పెట్టిందంట పెంటక్క, ఈడ మన ఇంటి కాడ పెడితేనేమో ఈ చెట్టు మీద ఒకటే పని కాకులు వచ్చి ఒకటే ఎరుగుతున్నాయంట, ఈ ఎండ గిట్ల ఖరాబ్ అవుతుంది బండి అని ఆ చిన్న యాప చెట్టు కింద పెట్టిందంట. ఇక నడుచుకుంటా పోతురుగా ఆడదాకా పోయి బండి ఎక్కుతారేమో పెంటక్క.
పంది తిందా బాగానే వచ్చి నిలబడ్డావు, అప్పటి సంది పలకరిద్దాం అనుకుంటున్నా, ఇక మా ముచ్చటైనా సరిపోయింది కానీ తిన్నావా, చాయ్ తాగినవా మరి? ఎడ చెల్లె ఇంకా తినలేదు. కాదే ఆ సరితకు బట్టలు కరవానే ఎన్ని చీరలు కొంటది ఎన్ని చీరలు కొంటది. ఓయమ్మ అల్మా నిండా దాని ఉన్నాయంటనే. మొన్న ఎందుకో ఏదో పని మీద కొత్తిమీర లేదా అని కొత్తిమీర ఇయ్యరా సరిత అని పోతే ఇక దాని మొగడు ఉండు, ఆ పిల్లగాడు ఏం చెప్తుండు ఏం చెప్తుండు ఏం చేస్తున్నావు పిల్లగా అంటే, అగో వాళ్ళ అక్క బిడ్డ పెళ్ళుందంట ఒకటి బట్టల పైసలు అడుగుతుంది, రెండు అల్మార్లు నిండా దాని చీరలే ఉన్నాయి పెంటవ్వా అని ఇక మాట్లాడుతుండు. నేనైతే నోరు తెరిచానేమ్మా చీరలను చూసి, గన్ని చీరలు ఉంటాయి ఆడదానికి గట్ల వేస్తే సంసారం ఏడికి నింటది ఏం కథ. ఓయమ్మ నేను అప్పుడే అందాం అనుకున్నా ఎక్కడ పోతున్నవే అని అంటే, మా అక్క బిడ్డ పెళ్ళింది బట్టలు తెచ్చుకుంటానికి పోతున్నా ఒక్క పట్టు చీర లేవు అని అంటుంది. మరి ఉన్న పట్టు చీరలన్నీ ఎక్కడ పెడుతుందో ఏం కథనో, కట్టిన చీర మళ్ళా కట్టదంటనే ఏం సోకులు పాడైనాయి దానికి. ఎప్పుడు పట్నం పోతున్నా పంగలు పోతున్నా అవి వంకొచ్చుకుంటా ఇవి వంకొచ్చుకుంటా అంటది. ఇక మొగడు ఎటుగాక కష్టం చేస్తుందని దీనికి ఎక్కడ కానొస్తలేదే. అవునక్క నాకు ఇట్లా కోపం వస్తుంది, నువ్వేం అనుకున్నా సరే గాని కాదు ఆడిది అన్నప్పుడు గట్ల ఎట్లా పడితే అట్లా ఖర్చు పెడితే ఎట్లా వెళ్తుంది చెప్పు సంసారము. దానికి ఇంతనన్నా ఆఖరి పికరున్నా అది పెంటక్క. ఏమైనా మొగడు పొద్దుగల లేచిపోతాడు, మళ్ళా మాపటి చీకట్లకు వస్తాడు కష్టం చేసి. ఆ కష్టం పైసలు అన్ని దీని వల్ల తెచ్చి పోస్తే అదేమో గిట్ల ఎట్లా పడితే అట్లా ఖర్చు పెడుతుంది పాపం అమ్మ. కాదు పైసలు ఖర్చు పెడితే పెట్టిందేమో గాని అది ఇంత అంత పని చేస్తే కూలి పని పోతే ఇన్నో అన్ని పైసలు వస్తాయి. ఆ పైసలు పెట్టన్న ఖర్చు పెడితే ఒక అన్నం సన్నం ఉంటది కానీ ఏమైనా మొగడు తెచ్చిన పైసలు మొగడు కష్టపడ్డ పైసలు అన్ని ఉలాం తెచ్చిందని అక్కడిక్కడ ఖర్చు పెడుతుంది పెంటక్క. నాకు ఇట్లా చాలా కోపం వచ్చింది, పట్టు చీరలు లేక రాని కానీ పట్టు చీరలు మీ అమ్మగారు పెట్టి నువ్వు కొనుక్కుంటివి అవన్నీ పెట్టుకొని పట్టు చీరలు లేవు పెళ్లికి పోవాలి అది పోవాలి అని అంటున్నావు అని అందాం అనుకున్నా గానీ ఓయమ్మో మనం ఒక్క రూపాయి ఇచ్చేటోళ్ళం కాదు చేసేటోళ్ళం కాదు, ఎందుకమ్మా మాటకు మాట అని అంటది అది, ముందే మంచిది కాదని నోరు మూసుకొని ఉన్న పెంటక్క. అవునమ్మా దాని నోట నోరు పెట్టుడే తప్పు, గింత దానికి కయా కయా మొత్తుకుంటది. నిన్న నేను బక్కమ్మ మాట్లాడుకుంటుంటే ఎందుకు మాట్లాడుకుంటారు, ఎవరి గురించి మాట్లాడుకుంటారు, గింతసేపు మంది ముచ్చట్లు అవసరమా మీకు అని ఏదేదో నోటికి వచ్చినట్టు మాట్లాడిపోయిందమ్మా అంటే. అవునక్క ఈ మధ్య మస్తు ఎక్కువ చేస్తుంది తెలుసా. ఓయమ్మో నువ్వు ఆమె జాన్ జిగ్రీలేగా తల్లి, నిన్న మొన్న ఒక నిమిషం ఒకరు ఉండకపోయేదిగా, మరి ఇప్పుడేంది ఆమె గురించి బాగానే చెప్తున్నావు నువ్వు, ఆమెను ఒక్క మాట అననీయకపోతేవిగా నువ్వు ఇన్ని రోజుల సంది. ఏమో పెంటక్క ఇక నాకు ఇట్లా నచ్చతలేదు, ఇన్ని రోజుల సంది దోస్తానే చేసినా గానీ ఎవరికైనా అనుభవం అయితేనే తెలుస్తుంది అని అంటారు కదా. ఇన్ని రోజుల సంది దానికి ఏం అవసరం ఉంటే నేను, నాకేం అవసరం ఉంటే అది ఒక దగ్గర కలిసి తిరిగినాము, కలిసి ఏదైనా సరే కొనుక్కున్నాము. కానీ ఓ అమ్మ దాని దగ్గర ఉన్న బద్మాషాతలు ఎవరి దగ్గర లేవు పెంటక్క, నువ్వేం అనుకునే సరే గాని పోతోని వస్తోని గెలిపించుకుంటదేమ్మా అది. మొన్న పట్నంలో ఏమో కొనుక్కుంటానికి పోతే ఎవరిని చూస్తే ఆనికే కన్ను కొడుతుంది, ఎటెటునో సైగలు చేస్తుంది. ఎందుకే పోరిగాడు ఏమన్నా నేను ఆనెనకాల పడుతున్నావు, పెళ్లిగాని పోరలు చేసినట్టే చేస్తున్నవేమి అంటే, అయ్యో నీకేమెరక అయినా నేను ఏమన్నా నీకేం తెలియదు నోరు మూసుకొని ఉండు అని నా మీదకే సీరియస్ అవుతుంది పెంటక్క. ఏమన్నా అంటే కష్టం దాన్ని. అవునే దానికి గిదేం రోగం ఉందని పాడయ్యి మగ పిల్లని చూస్తే దానికి ములముల అంటట్టుంది గాని. ఆవు చెల్లె కాదు, దాని మొగడు గిట్ల పట్నంలోనే పనిచేస్తాడు, రోజు డుమ్మ కొట్టకుంట పోతాడు. మరి పోరని బండి మీద ఎక్కిపోతే కాదా? సరే ఒక అర్ధ గంటనో గంటనో అటో ఇటో ఇక వచ్చి ఏం చేసేది ఉంది, ఆమె పోయి ఏం చేసేది ఉంది? గింత నన్ను అర్థం చేసుకోకుండా నేను బండి మీద పనికి పంపించింది. ఏం తెలియని ఎర్రిపిల్ల కాని లెక్క ఎర్రిపిల్ల లెక్క నీ దగ్గర నీ మొగని దగ్గరకు వచ్చి ఇక నేను పట్నం పోయేది ఉందయ్యా అని బండి మీద తీసుకోరాదని ఎంత కథలు పడుకుంటూ అడుగుతుంది చూడు. దాని దగ్గర మస్తు తెలివి ఉంది చెల్లె నిజంగా. అవునక్క, ఇక నేను ముందే అందాం అనుకున్నా కానీ ఇక నాతో క్లోజ్ ఉంటది కదా, ఇక ఒకటంటే రెండు పుట్టిస్తుంది మళ్ళీ ఎందుకు వచ్చిన బాధ అని తప్పుడు దాకా ఊకున్నా గాని కాదు నిజంగా అక్క నువ్వు అన్నది కరెక్టే గాని దాని మొగడు మబ్బులన్నీ లేచిపోతాడు. మరి ఒక అర్ధగంట ముందు లేచి దబదబ కూర బువ్వండి టిఫిన్ కట్టి స్నానం చేస్తే చేసినవేమో లేకపోతే లేదేమో బట్టలు మార్చుకొని ఇక పోతే కాదా దాని మొగడేమటి ఏదో పనుంది పంగలుంది అని చెప్తుంది. ఆ సిగ్గు తప్పింది. ఏమో అక్క నాకు కోపం వస్తుంది తెలుసా, మొన్నటిదాకా మస్తు దోస్తాన చేసిన ఆమె లేచి నేను ఉండలే, నేను నన్ను షామ్ ఉండలే గాని ఈ మధ్యలో మొత్తం ఎట్లా చేస్తుందంటే ఓ వాళ్ళ చెల్లెళ్ళ దిక్కు వాళ్ళ అమ్మగారి దిక్కే మారిందమ్మా మొత్తము. ఇక నేను మొన్న దేనికో కారం పొడి అయిపోయింది చెల్లె గిత్త పెట్టవా అని పోతే ఓ అమ్మ పది సార్లు పిలిచి పిలిచి లాస్ట్ వచ్చింది పెంటక్క అంటే. ఏమైందమ్మా కారం పొడి పెట్టమంటే గట్ల దిక్కులు చూస్తున్నామంటే కారం పొడి లేదు ఏం లేదు పో అని ఎలగొట్టింది పెంటక్క. ఏమనాలి చెప్పు దాన్ని. నా దగ్గర గిలాసుడు గిలాసు కారం పొడి ఉప్పు ప్యాకెట్లు ఇవన్నీ ఎత్తుకుపోయింది ఇంట్లో సామాన్ లేనప్పుడు. ఇప్పుడు చూడు ఎట్లా కథలు పడుతుందో ఏమో ఏమో దాన్ని చూస్తే నాకు ఎట్లయితుందంటే అట్లయితుంది. చెల్లె జరుండు జరుండు మీ బావ ఫోన్ చేస్తున్నట్టుండు. హలో, ఆ ఊర్లోనే ఉన్నా నేను, ఇక్కడ పోయినా? ఓయమ్మ ఓయమ్మ నన్ను ఒక్క నిమిషం చూడకుంటే ఉండలేవు నాయన నువ్వు. సరే జరుండు జరుండు వస్తున్నా. అయ్యో నా మతి పాడుగాను మాడిపోయిందా? పొయ్యి మీద పెట్టిన సిమ్ములనే పెట్టినాగా జర్ర చూడవా నువ్వు వంట రూమ్లోకి పోయి? ఏమైనా ఏదేమైనా సరే నీ పనులు నువ్వు ఉంటావు కాదు. ఆ ఏంది ఏమంటావు వంట రూమ్లోకి పోయి మరి పొయ్యి మీద ఏమైనా పెట్టిందా, ఇది ఎక్కడో పోయిందా అని ఇంత నన్న చింత లేకుండా గట్టినే ఉంటావా అయ్యా? మొత్తం మాడిపోయిందా? అయ్యో ఎట్లా చేయాలి, ఆ గిన్నె చల్లగుండా తోమి తోమి ఆశ వస్తుంది. సరే సరే తీ వస్తున్నా వస్తున్నా. ఆ చాయ్ పెట్టుకుంటావా మరి, ఇంకో గిన్నెలో పెట్టుకుంటావా? సరే సరే మంచిది వస్తున్నా ఆగు మరి. సరే చెల్లె ఇక పోతున్నా, ఇక నేను వస్తొస్తా. చాయ్ పొయ్యి మీద పెట్టిన మంచి చిక్క చాయ్ పెట్టిన సిమ్ములోనే పెట్టిన పాడ ఎట్లా మాడిపోయిందో నా మతి పాడుగాను. బిస్కెట్ పొడి నన్ను కొనుక్కోపోదాం చాయ్లకు. ఇక నాకు నీ బావకైతే అవుతుందేమో అని వస్తే ఇక నా మతి ఎక్కడ పోయిందో ఏం కథనో ముచ్చట్ల పడి ముచ్చట మురిపన పడి ఇక ఏమైనా మొగని మర్చిపోయినట్టుంది చూడుగా. సామెత గట్టే ఉంది అమ్మ నా కథ పాడుగాను. ఇప్పుడు ఇంటికి పోయినాక ఎన్ని మాటలు ఉన్నాయో మీ బావతోని. పోయమ్మ పోయమ్మ, మొన్న ఓ రెండు నెలల కిందనో ఏమో ఒక అన్నం గిన్నె గిత్తత మాడింది. ఆ గిన్నెను తోమలేక తోమలేక చచ్చిపోయినా. ఇక అప్పుడు లెస్స తిట్టిండు. ఇప్పుడు చాయ్ గిన్నె అంతా మాడి బొగ్గ అయిందంట. ఇప్పుడు ఎన్ని మాటలు పడాలనో ఏం కథనో ఆయనతోని. సరే చెల్లె పోయేస్తా, ఏమంటుండో ఏం కథనో. సరే సరే తీయక్క. పని పాడుగాను పొద్దటి సంది చేస్తున్నా, ఒడుస్తలేదు తిడతలేదు. ఏం చేయాలరా రామ, ఒక్కదాని పానానికి పడ్డది. పిల్లలు అగో ఏడు సందడా అనేసే ఎంత ఊపినా గంతే అవుతుంది, మొదటికే వస్తుంది కథ.
ఏం చేస్తున్నవే?
ఏముందయ్యా చేసేది కాదు, పనికి పోతాని పోయి గింత డబ్బునొచ్చినవు ఏమో చేతిలో పట్టుకున్నావు, చీర లెక్క కనిపిస్తుంది. ఎక్కడదయ్యా చీర బాగుంది?
పట్టు చీరనే నీకోసం తీసుకొచ్చిన.
సరే పట్టు చీర బాగానే పట్టుకొచ్చినావు గాని కాదు, గింత డబ్బున డ్యూటీ ఎట్లయిపోయింది నీది? ఐదారు గంటలకు వచ్చేటోనివి ఇప్పుడే వచ్చినావు, గింత డబ్బున వచ్చినావు, పని పోలేదా ఇయ్యాలా? నాకు చీర కొనుక్కరానికనే పోయినవా ఏంది?
అరే పనికే పోయిననే, ఇక పని లేదు అని డబ్బున పంపించిర్రు. ఇక వస్తొస్తా జీతం పడ్డది కదా, ఇక చీర నన్ను కొనుక్కొస్తాను. ఇక బాంగల్య షాపింగ్ మాల్ ఒక చీర పట్టుకొని వచ్చింది, బాగుందా చూడు.
అబ్బా బాగుంది, గిసంటి పట్టు చీరలు అంటే నాకు ఇష్టము.
అవునే, నీకు గీసొంటి పట్టు చీరలు అంటే ఇష్టమని పట్టుకొచ్చిన. ఇక కలర్ గిట్లా నచ్చిందా అని నీకు?
కలర్ గిలర్ అంతా బాగానే ఉంది కానీ గింత మంచి సెలక్షన్ ఏడ నేర్చుకున్నావయ్యే నువ్వు? నీకు చీరలు ఎసుంటివి కొనాలో ఏం కథనో తెలియదు కదా, బాగానే పట్టుకొచ్చినావు. మొదటిసారి పట్టుకొచ్చినావు, ఇట్లా మంచి చీర పట్టుకొచ్చినావు, బాగుంది.
ఏమోనే గాడ మస్తు చీరలు చూపించింది కానీ నాకెందుకో నా మనసు అంతా దీని మీదనే ఉంది. ఇక పోయిన సంధి నా కన్నంతా దాని మీదనే ఉంది. ఇక అందుకే నా పిల్లానికి ముద్దు గుర్తుందని ఈ చీర పట్టుకొచ్చిన.
సరే సరే బాగానే ఉంది కానీ ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదా, ఏదో ఒక పెళ్లికి ఇక జాకెట్ పట్టించుకొని వేసుకుంటా గానీ జర పనుంది, ఇక సరితలు ఇంటికి పోయేస్తా. అవును పొద్దుగల సరిత నీ బండి మీదనే వచ్చింది కాదు, ఎక్కడో బట్టల కోతన్నది. మరి నువ్వు ఆమె కలిసి ఇట్లా కొన్నరా గీ చీర? ఆమె వేసింది అయింది ఈ సెలక్షను.
ఆమె ఎందుకు వేస్తుంది? ఆమె ఎక్కడ పోయిందో ఏం కథనో, గిడ దించయ్యా అని ఇక బస్ స్టాప్ లో దించమంటే నేను దించిన. వాడికించి ఎక్కడ పోయిందో ఏం కథనో నాకేం ఎరకనే, నేను ఆమెతో మాట్లాడుతున్నా. ఆమె ఈ ఆమె ఏం మాట్లాడతావే నువ్వు? నేను పనికించి వస్తొస్తా ఇక జీతం పడ్డది కదా అని ఒక చీర తీసుకొస్తే ఆమె నువ్వు కలిసి తీసుకున్నావా, ఆమెనే సెలక్షన్ చేసిందా అని ఇవన్నీ అడుగుతావేందే? నాకు నచ్చింది తీసుకొచ్చిన, ఇష్టం ఉంటే కట్టుకోలేకపోతే మా అమ్మకి ఇయ్యరా, అదే కట్టుకుంటది.
సరే సరే గాని ఇక మంచి చీరను కట్టుకొచ్చినావు గానీ ఇక సరిత దగ్గరకు పోయేస్తాయ్యా, జర పొదుపు షీట్ల పనుంది. అవును మొన్న చిట్టి కట్టి రమ్మంటే తీసుకొని పోయినావు, పైసలు తీసుకుపోయినావు, బుక్కు తీసుకొని పోయినావు, మళ్ళీ ఎట్లున్నాయి అట్లనే తెచ్చిచ్చిపోయినవేంది, ఎందుకు కట్టుకోలేదా?
అరే బుక్కు పైసలు తీసుకొని పోయినా బాగానే ఉంది కానీ ఇక తీరా ఇంటికి పోయినాక చిట్టి కట్టేది లేదు, రెండు మూడు రోజులు అయినాక కట్టుకుంటదంట ఆమె అని మళ్ళీ పంపిస్తే మళ్ళీ వచ్చి బుక్కు పైసలు ఆడబెట్టింది. ఇక నీకు చెప్పలేదా మరి? సరే పోయిరా పో.
సరిత లత ఏం చేస్తున్నావు? ఆ ఏం చేస్తలేను లత. ఏమైంది గిట్లొచ్చినావు? ఓయమ్మో బట్టల పోతున్నావు, గింత దబ్బునొచ్చినావు. ఓయమ్మో పట్టు చీరలు బాగానే పట్టుకొచ్చుకున్నట్టున్నావు. కాదు గింత దబ్బున అయిపోయిందా నీ షాపింగ్? ఎట్లొచ్చినావు? పోతప్పుడు నా మొగన్ బండి మీదనే పోయినావు, వస్తప్పుడు బస్సు బాగానే దొరికింది అమ్మా గింత దబ్బున వచ్చినావు. ఆ దబ్బునే అయిపోయింది. ఇక నచ్చిన చీరలు ఒక రెండు మూడు పక్కకు పెట్టి ఇక మళ్ళా ఇక మూడింటికి బిల్లు ఎక్కువైందని రెండు చీరలు పట్టుకొని వచ్చినా. సరే గాని మొన్న ఈయనతోని చిట్టి పైసలు బుక్కు అన్ని పంపించిన కట్టుకొని రాపో అని, మళ్ళీ ఏమైందిరా రివర్స్ పంపించిన ఊతగానే ఎందుకు కట్టుకొని అన్నదా? తొమ్మిది తారీఖే చేయాలి చిట్టి, పది తారీఖే చేయాలి అని అంటదిగా ఆమె. మళ్ళీ ఏమైంది అట్లా ఉత్తగానే పంపించినావు కట్టుకోకుండా? ఏమో ఆమెకు పని ఉందంట, జర ఆన్లైన్ లో ఏదో వస్తలేదు అని చెప్పింది. రెండు మూడు రోజులు అయినాక కట్టుకుంటున్నది. ఆయన ఇప్పుడు కట్టుకోకుంటే ఏమైతుంది, ఎప్పటికున్నా కట్టేదే అట్లనే పెట్టరాదు ఆ పైసలు ఆ బుక్కులనే. ఆ మళ్ళా ఖర్చు అయితే ఆడిడ పెడితే ఇగో కట్టనోళ్ళనైతే ఏమనరు కానీ కట్టినోళ్ళనే మస్తు మాటలు మాట్లాడతారమ్మ మన గ్రూప్ లా. అందుకే నాకు నచ్చతలేదు. ఇగో మొన్న ఎంత రుబాబుగా మాట్లాడిపోయినావు నువ్వు, ఇక ఏదో దోస్తు అని ఊకున్నా. ఏ ఊకోలత, నిన్ను ఎవ్వరన్న ఒక్క మాట అంటారా? గా రాములమ్మను వాళ్ళ కోడల్ని అని అంటారు, వాళ్ళు చక్కగా కట్టరా అని అలా అంటారు. నిన్నొక్క మాట ఎవరన్నా నిన్నడన్నా అన్నారా? రా గట్ల ఫీల్ అవుతున్నావు నువ్వు. అదే నేను పత్తారి కదా మర్చిపోయినవా అని చీటి పైసలు కట్టరావా అని అంటే నువ్వు ఊరికి పోతున్నా అన్నావు. సరే అని నీ మొగంతో పంపించినావు, మరి ఆమె కట్టుకోలే, నేనేం చేయాలి? మళ్ళీ రివర్స్ పంపించినా కదా, ఎన్నడుకున్నా కట్టుకునేది, ఆ పైసలు అట్లనే పెట్టు, ఎట్లా ఖర్చు అవుతాయి? ఇక నీ ఇష్టం మరి ఖర్చు అయితే. గదే ఏ రోజు కట్టుకుంటారో మరి ఏ తారీఖు కట్టుకుంటారో, జర అవసరం ఉంది ఆ పైసలు ఖర్చు పెట్టుకొని మళ్ళీ రెండు మూడు రోజులు అయినాక కళ్ళు పెడదాం అనుకుంటున్నా. ఏ తారీఖు కట్టుకుంటారంటారా? ఏమో పదహారు తారీఖు తర్వాత కట్టుకుంటాము అని అన్నది. ఏమో ఏ టైం వరకు కట్టుకుంటుందో ఏం కథనో. ఇక ఆమె కుదిరినప్పుడు ఆమె పెళ్ళిళ్ళు ఉన్నాయంటే తిరిగేటివి, అదే మన అవసరానికి తిరిగినామనుకో ఏమో ఉండలేని మాటలన్నీ మన మీద ఎత్తేస్తుంది. ఇక ఏం చేస్తాం లత, ఆమె అన్నప్పుడే కట్టుకున్నాం తీయరాదు. సరే రెండు రోజులు అయినాక కడుతువేమో కానీ పక్కకు పెట్టి తీసి. సరే గాని ఇక పట్టు చీరలు ఏమో బాగా కనిపిస్తున్నాయి, ఏది ఇక్కడ ఇయ్యి చూస్తా. ఇక పట్టు సూదురా. అబ్బా బాగున్నాయి పట్టు చీరలు, ఎంత పడ్డాయి? ఏది గీ పింక్ కలర్ పట్టు చీర నా గిట్ట నా మొగుడు పట్టుకొచ్చిండు, ఇప్పుడు సేమ్ చీరలు ఉన్నాయి. ఓయమ్మ మీ ఇద్దరు ఒకటే దగ్గర తీసుకుర్రా ఏంది? ఈయన గిట్ల సేమ్ చీర పట్టుకొచ్చిండు. నేను అప్పుడే అన్నా, ఏంది నువ్వు సరిత ఒక దగ్గరనే షాపింగ్ చేసిర్రా, చీర బాగా సెలక్షన్ వచ్చింది నీకంటే, నేను ఆమెతో నేడ షాపింగ్ చేస్తేనే నేను వస్తా మాంగళ్య షాపింగ్ మాల్ పట్టుకొని వచ్చినా అని అంటుండు. ఇద్దరికి సేమ్ చీరలు ఏడ దొరికినాయి, నీకెంత పడ్డది చీర సరిత? అయ్యో నేను మాంగళ్య షాపింగ్ మాల్ తీసుకోలే, దాని ఎదురుగా ఏదో షాపింగ్ మాల్ ఉంటా చూడు, దాని పేరు యాదకొస్తలేదు కానీ ఇక తీసుకున్న అగ్గుకే పడ్డాయిరా, రెండు వేలకు రెండు చీరలు ఆఫర్ పెట్టిర్రు. ఇవి రెండు చీరలు పట్టుకొచ్చిన. ఇంకా పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కదా, మా అక్క బిడ్డ పెళ్లి ఉంది, మా అన్న మన్మరాలు పెళ్లి ఉంది, ఎన్ని పెళ్లిళ్ళే వస్తున్నాయి అని రెండు పట్టు చీరలు పట్టుకొని వచ్చిన. అయ్యో నీ దగ్గర ఇట్లా సేమ్ చీర ఉందా? మరి ఆ షాపింగ్ మాల్ ఇట్లా తేలినాయేమోరా, మరి కొత్త మోడల్ అంట ఇవి, ఇక ఇట్లా తెచ్చిరేమో పట్టుకొని వచ్చినట్టుంటి. ఏమైతుందమ్మా మరి?
ఏమైతలేదు కానీ కాదు, ఇద్దరు same colour same border same పట్టు చీర గిట్ల ఎట్లా పట్టుకొచ్చిరో నాకు అర్థమైతలేదు. మా ఆయనకు చీరలు సెలక్షనే తెలియదు, చీరలు ఎన్నడు కొనలే ఆయన ముఖానికి. ఎట్లా కొన్నాడబ్బా అని ఆలోచిస్తా ఆలోచిస్తా అయ్యో పొద్దుగల సరిత బట్టలు కొంటానికే పోతున్నది కాదు, మరి ఇద్దరు కలిసి ఇట్లా కొన్నారా, నా పెళ్ళానికి కొంటంటే సెలక్షన్ ఇట్లా చేసిందా అని అడిగితే, ఏ నేను ఆ మేడ కలుసుకున్న మేగడ దింపి ఆ బండి మీద ఆడ దిగితే ఎక్కడ పోయిందో ఏం కథ, నేను వస్తూస్తా నాకు జీతం పడితే పట్టుకొని వచ్చినా అని చెప్తుండు. ఏమో అమ్మ నాకు ఎక్కడ అర్థమైతలేదు, మరి ఆ బట్టల షాప్ లో ఇట్లా ఎవరైనా సెలెక్షన్ చేసిర్రో ఏం కథనో గాని. సరే సరే చిట్టి కడతప్పుడు జరా ఒక రోజు ముందు ఫోన్ చేసి చెప్పు సరిత, నా దగ్గర పైసలు సుధరాంచుకుంటా, ముందే పైసలు లేవు, ఇవన్నీ ఖర్చు పెట్టుకుంటా జర ఒక అవసరం పడేతుంది, మళ్ళా చిట్టి రేపు కట్టంగా ఇలా ఫోన్ చేయి సరిత, నేను సుధరాంచుకుంటా పైసలు, సరేనా? సరే సరే తీ మరి. ఓ లత ఎక్కడ పోయి వస్తున్నావు రా? నేను మీ ఇంటికి పోయి వస్తున్నా. ఏం కూర చేసినావు? నాకు సరితోళ్ళ ఇంటికి పోయి వస్తున్నా అక్క, జర పనుంది, చిట్టి పైసలు కట్టాలి, ఇక మొన్ననే కడదామన్నారు, మళ్ళీ ఏమైందో ఎల్లుండి కట్టుకుంటారంట, నీకు అదే అడుగుదామని పోయినా. ఏం కూర? నా చింతపంతకు నూరినక్క, నోటికి ఏ కమ్మ కొడతలేదని. ఓయమ్మో సరిత నీ మొగన్ బండి మీదనే పోయిందిగా బట్టలకు ఇంత డబ్బునొచ్చిందా? అవుగా అక్క నేనే పరిశానైనా, పొద్దుగలనే పోతివి, ఒక రెండు గంటలలో మళ్ళీ మళ్ళీ వచ్చినవేమే, ఎట్లొచ్చినావంటే బస్కొచ్చినా అని అంటుంది. వసిని బస్కొచ్చినా అంటున్నా, అదే నీ మొగుడు వస్తప్పుడు బండి మీద ఎవరో వెనకాల కనిపించరే, నేను నువ్వేమో పట్నం గిట్ల పోయిరేమో, మళ్ళీ వచ్చి తీసుకుపోయిండేమో, మళ్ళీ ఎక్కడికైనా పోయిరేమో గిట్ల వస్తురు అని అనుకున్నా. మరి ఎర్ర చీర కట్టుకుంది కదే, మరి గా పోరే ఉన్నట్టుందే, నీ మొగుడు బండి మీదనే వచ్చింది మళ్ళా. ఓ అమ్మ ఈయన బండి మీద వచ్చిన అది పెంటక్క, నేను గిట్ల కదే అనుకుంటున్నా. ఇప్పుడు పగటీలు బస్సులు ఉండయి కదా, బస్సుకు వచ్చినా అంటది బద్మాషిది అని అనుకుంటున్నా గానీ ఈయన గిట్లా అయ్యేలా డ్యూటీకి పోతాన్నాడు, గింత డబ్బును ఎట్లొచ్చినా నాకు అర్థమైతలేదు. ఏమైందయ్యా గింత డబ్బును వచ్చినావంటే, అరే డ్యూటీ అయిపోయింది డబ్బును వచ్చినా, ఇక వస్తొస్తా గీ చీర పట్టుకొచ్చినా ఒక పట్టు చీర చూపిస్తుండు పెంటక్క అంటే నాకేం అర్థమైతలేదు వీళ్ళ సంగతి. ఓ అమ్మో దాన్ని నమ్మొద్దు చెల్లె, నేను పొద్దుగాలనే బండి మీద ఎక్కి పోతుంటేనే నాకు డౌట్ వచ్చింది, అమ్మో ఇది ఎక్కువ తక్కువ ఇక అలసిస్తే నకరాలు తింటది, ఇక ఇట్లా అలసియొద్దు బండి మీద ఎక్కించుకొని పోతుండు బాగానే ఏం చేస్తుందో ఏమో అనుకున్నా, గసంటి పనులు దానికి వస్తాయి చెల్లె, దాన్ని నమ్మొద్దు ముందే, ఇద్దరు కలిసి పోయిర్రో ఏమో. ఓ అమ్మ వద్దు చెల్లె, ఏమనంటే మళ్ళీ నా మీద ఎత్తేసగలవేమో, నీ మొగడు ముందే మంచోడు కాదు, పంచాయతీ ముందు కాతుంటాడు. జరుండు జరుండు ఆ బద్మాషన్ సంగతి ఏందో తేలుస్తా, గింత డబ్బున ఎట్లా డ్యూటీ అయిపోయింది. అయ్యో వాళ్ళ డ్యూటీ కాడ ఒక అన్నది నా దగ్గర ఫోన్ నెంబర్ ఉంటది, ఫోన్ చేసి కనుక్కుంటా ఏంది సంగతి అన్న, గింత డబ్బుని ఎట్లా పంపించిరి నన్ను అని అడుగుతా. మరి డబ్బుని అయిపోయింది చెల్లె ఇట్లా ఇట్లా సంగతి అని ఆయన చెప్పిండు అనుకో, అది కరెక్టే, నా మొగడు చెప్పింది కరెక్టే, లేకపోతే ఇద్దరు కలిసి ఎడుకో పోయిర్రు పెంటక్క, నిజంగా నువ్వు అన్నది కరెక్టేను.
ఇగో ఇదే నువ్వు మన video. Video continuation part three రేపు వస్తుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా. వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. పార్ట్ త్రీ కోసం కావాలంటే కూడా కింద కామెంట్ చేయరు. ఇంకేమైనా చేంజెస్ చేయాలంటే కూడా కింద కామెంట్ చేస్తే మీకోసం పక్కా చేంజ్ చేసి తీసుకొస్తాము, సరేనా? పార్ట్ త్రీ కోసం వెయిట్ చేస్తారు, ప్లీజ్ లైక్ చేయరు, కింద కామెంట్ చేయరు వీడియో ఎట్లుందో. అట్నే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు. లా కింద నా గంట సింబల్ వస్తుంది, మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్ లోకి వస్తుంది. ఇక రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. బాయ్ బాయ్ అందరికి, మళ్ళీ కలుస్తాం.